హాయ్ అండి, హలో అండి, welcome back to my channel. సరే ఏదైనా కూర వండుదాం అని చెప్పి, సర్లే ఇంట్లో ఏమున్నాయా కూరగాయలు అని చెప్పి చూస్తే చిక్కుడుకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయలు నేను ఎక్కువ తీసుకురానండి, ఎందుకంటే చిక్కుడుకాయలు నాకు ఒలిచి చాలా టైం పడుతుంది అని చెప్పి. సర్లే కొంచెం డిఫరెంట్గా తొందరగా అయిపోయేలాగా ఎలా చేయాలో యూట్యూబ్లో సెర్చ్ చేసి చూద్దాము అనుకుంటే ఎన్ని రకాల వంటలు రావాలో అన్ని రకాల చిక్కుడుకాయల రకాలు వచ్చినాయండి. నాకు అప్పుడు అనిపించింది, ఒకప్పుడు మన అమ్మలు అమ్మమ్మలు వాళ్ళ అమ్మని వాళ్ళ అమ్మమ్మల్ని అడిగి తెలుసుకొని, పక్కింటి వాళ్ళని పొరుగింటి వాళ్ళని తెలుసుకొని రకరకాల వంటలు వండి పెట్టేవాళ్ళు ఇంట్లో వాళ్ళకి. ఇప్పుడు అసలు ఒక స్విచ్ బటన్ నొక్కితే చాలండి, అన్ని రకాల వంటలు ఎలా చేయాలో ఎన్ని రకాలుగా చేయాలో అన్నీ యూట్యూబ్లో వచ్చేస్తాయి. సర్లే కదా అని చెప్పి నేను కూడా ఒక ట్రై చేద్దామని చెప్పి ఏదో ఒకటి అన్ని ఛానల్లో ఒకటి తీసి చూసి ఒక రకంగా చేశానండి చిక్కుడుకాయ కూరని. ఇలా వండిన తర్వాత నాకు అనిపించింది, మనం కూడా ఇంకెవరిని అడగాల్సిన అవసరం లేదు, శుభ్రంగా ఈ యూట్యూబ్ ఛానల్లో చూసుకొని అన్నిట్లోనూ ఇలా వండుకోవడం అనేది the best option అని అనిపించింది. ఇప్పట్లో వంట రానోళ్ళైనా వంట వచ్చిన వాళ్ళైనా ఎంత ఎక్స్పర్ట్లు అయినా సరే ఒక్క యూట్యూబ్ చూసి చూసి నేర్చుకోవచ్చండి. ఇంకా మా ఆయనకి పెట్టాక ఆయన రియాక్షన్ చూసారా, సర్లే ఇంకా ఏ రియాక్షన్ చెప్తారా అని చెప్పి అనుకుంటే బాగుంది అని చెప్పారు. అమ్మయ్య యూట్యూబ్ సక్సెస్ అయ్యింది, ఎలాగోలా నేను వంట వండి వండి పెట్టాను అని అనుకున్నానండి. ఇలాగే మీరు కూడా చేస్తారా? ఎంతమంది ఇలా చేస్తారు?